హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 43వ భాగం వినండి. వెంకటలక్ష్మి వెళ్ళి మాధవ్తో మాట్లాడుతుంది కదా, అక్కడి నుండి కొనసాగింపు. ఉమా ఇటు రావే అంది వెంకటలక్ష్మి. ఉమా దగ్గరికి వచ్చాక ఉమాని చూపిస్తూ, ఇది హాసిని పిన్ని, దాన్ని చూడటానికి వచ్చాం. ఆవిడేమో అది ఇంట్లో లేదు అని తలుపేసింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదు అంది వెంకటలక్ష్మి మాధవ్ని చూస్తూ. ఉమా చేతిలో ఫోన్ రింగ్ అవుతోంది. ఫోన్ వంక చూసి హాసిని చేసింది అని ఆన్ చేసింది. ఎక్కడున్నావు అంది. నువ్వెక్కడున్నావు అంది హాసిని. మేము నువ్వుండే ఇంటికొచ్చాం, కొత్త వాళ్ళని రానివ్వను అని ఆవిడ తలుపేసేసింది. ఏం చేయాలో తెలియక అక్కడే నిలబడి ఉన్నాం అంది ఉమా. మీరెందుకు వచ్చారు ఇక్కడికి అంది. 2 అడుగులు ముందుకు వేసి, చేసిన పాపం దహించేస్తోందే, ఒక్కసారి నిన్ను చూడాలని వచ్చాం అంది ఉమా. మీరెక్కడున్నారో కరెక్ట్గా చెప్పండి అంది. ఆవిడ ఇంటెదురుగా ఉన్న ఇంటి దగ్గర నిలబడి ఉన్నాం. ఆవిడ తలుపేసేసిందా? ఈ ఇంటి దగ్గర ఎవడో కూర్చుంటే వాడితో మాట్లాడుతోంది మన వెంకటలక్ష్మి అంది ఉమా. ఫోన్ అతనికి ఇవ్వు అంది హాసిని. ఇదిగో హాసిని మాట్లాడుతుందట అంటూ ఫోన్ మాధవ చేతికిచ్చింది ఉమా. వాళ్ళు మా వాళ్లే, నేను వచ్చే వరకు ఎక్కడైనా ఉండేలాగా ఏర్పాటు చేయగలవా? ఆదిత్యకి నేను చేయనా అంది. చెయ్యి, నేను కూడా చేస్తాను అన్నాడు మాధవ్. అక్కడ వద్దు, పెద్దమ్మ చూసిందంటే కనిపెట్టేస్తుంది, వాళ్ళకివ్వు ఫోను అంది మాధవ్తో హాసిని. ఫోను ఉమా చేతికిచ్చాక, ఉమా అక్కడొద్దు, ఆవిడ చూస్తే ఒప్పుకోదు, మీరు అక్కడ ఉండకుండా గేటు దగ్గరికి వచ్చేయండి, నేనేదో ఒక చోట మీరు ఉండేలాగా ఏర్పాటు చేస్తాను అంది. సరే అని కాల్ కట్ చేసి వెళ్తున్నారిద్దరు. లోపలికి వెళ్ళినప్పటి నుండి వీళ్ళనే చూస్తోంది రాజేశ్వరి. మాటలు వినపడక ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తలుపు తీసుకుని బయటకొచ్చి, ఇదిగో మిమ్మల్నే, వాడితో ఏం మాట్లాడారు, ఎక్కడికి వెళ్తున్నారు మీరు అంది. మీరిక్కడ ఉండనివ్వను అన్నారు కదా, అందుకే ఇక్కడ ఎక్కడైనా హోటల్స్ ఉన్నాయేమో కనుక్కున్నాం, వాడు నెంబర్ ఇచ్చాడు, అక్కడికి వెళ్తున్నాం అంది వెంకటలక్ష్మి. వాడు ఒక దొంగ, జాగ్రత్త, వాడితో వెళ్ళకండి అంది రాజేశ్వరి. అమ్మ పెట్టదు, అడుక్కు తిననివ్వదు అని మీరేమో ఉండనివ్వరు, పాపం అడ్రస్ చెప్పాడు అంటే అది వెళ్ళొద్దు అంటున్నారు, మరి మమ్మల్ని మీ ఇంట్లో ఉండనిస్తారా అంది వెంకటలక్ష్మి. చచ్చినా ఉండనివ్వను, మీ దారి మీరు చూసుకోండి, నాకు సంబంధం లేదు, వాడితో జాగ్రత్త అని మీకు చెప్దామని వచ్చాను అంతే నేను అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆదిత్యకి ఫోన్ చేసింది హాసిని. ఏంటి చెప్పు అన్నాడు. నన్ను చూడడం కోసమని మా ఊరు నుండి ఇద్దరు కజిన్స్ వచ్చారు, వాళ్ళని మా పెద్దమ్మ లోపలికి రానివ్వలేదట, వాళ్ళకి ఏదైనా ఉండడానికి చూడవా నేను వచ్చే వరకు అంది. నువ్వు వచ్చిన తర్వాత మీ ఇంటికి తీసుకెళ్తావా అన్నాడు ఆదిత్య. ఏమో, ఏదో ఒకటి చెయ్యాలి అంది. నువ్వు ఉండే చోటికి పంపించినా అన్నాడు. వద్దు, నేను వచ్చే వరకు చూస్తే చాలు, నేనుంటే ఎందుకు రానివ్వదు, ఇప్పుడు కొత్త వాళ్ళు కదా అని రానివ్వనందట.
అలానే మీ ఇంట్లో కూడా పెట్టొద్దు, పెద్దమ్మకి అనుమానం వస్తుంది అంది. షూటింగ్ దగ్గరికి పంపించేస్తాలే అన్నాడు. అమ్మో, ఇక్కడ మేడం వాళ్ళు ఏమనుకుంటారో అంది హాసిని. వాళ్ళు ఏదైనా హెల్ప్ చేస్తారా? అక్కడ హెల్ప్ చేసేవాళ్ళైతే అక్కడికి పంపిస్తే ఏదో ఒక పని చూసుకుంటారు అన్నాడు. ఏమో, ఏం చేయగలరో కూడా నాకు తెలీదు, ఒకసారి మేడంతో నువ్వు మాట్లాడు అంది. నువ్వే పట్టుకెళ్ళి ఫోన్ ఇవ్వు మేడంకి అన్నాడు ఆదిత్య. జయ దగ్గరికి తీసుకువెళ్ళి ఫోన్ ఇచ్చింది హాసిని. మేడం, హాసినిని చూడడం కోసం ఊరు నుండి వాళ్ళు వచ్చారు, వాళ్ళని కొంచెం అక్కడికి పంపిస్తాను, ఒకరోజు ఉంటారు, ఇద్దరే, మీకు అభ్యంతరం లేదు కదా అన్నాడు. అస్సలు లేదు ఆదిత్య, పంపించు అంది జయ. సరే అని కాల్ కట్ చేశాడు. ఇదిగో అంటూ జయ ఫోన్ ఇచ్చేసింది. లైన్లో ఉన్నాడేమో అని చూస్తే అప్పటికే పెట్టేశాడు. ఒక్క మాట మాట్లాడు, ఎంతవరకు అవసరమో అంతే అని లొడుక్కుంటూ అక్కడి నుండి వచ్చేసింది హాసిని. గేటు దగ్గరున్న ఉమా, వెంకటలక్ష్మి, మాధవ్ వాళ్ళని ఆదిత్య వచ్చి పిక్ చేసుకున్నాడు. నువ్వు సినిమాలో నటించే చిన్నపిల్లాడువు కదా, ఇప్పటికీ నీ ఫేస్ ఇంకా అలానే ఉంది, ఎంత క్యూట్గా ఉన్నావో, కాకపోతే కొంచెం గెడ్డం అది వచ్చింది కదా, మ్యాన్లీగా బాగున్నావు అంది వెంకటలక్ష్మి. అలా మాట్లాడుతుంటే సిగ్గుగా నవ్వాడు ఆదిత్య. నీకు మా హాసిని ఎలా తెలుసు అంది ఉమా. అదంతా చాలా పెద్ద కథలండి, ఇప్పుడు మీరు తెలుసుకోలేరులే, కానీ తమ్ముడు మిమ్మల్ని ఒక సినిమా షూటింగ్ దగ్గరకు తీసుకువెళ్తున్నాడు, మీ హాసిని అక్కడే ఉంది అన్నాడు మాధవ్ కల్పించుకుంటూ. ఏంటి, హాసిని సినిమాల్లో నటిస్తోందా అంది వెంకటలక్ష్మి. సినిమాల్లో కాదులేండి, ఈ సినిమాలోనే, మా వాళ్లే తీస్తున్నారు, అందుకే చిన్న పాత్ర ఉందంటే చెప్పాను, చేస్తోంది. ఇప్పుడు మీరు వెళ్తున్న దగ్గర మీరు ఖాళీగా ఉంటే బాగోదు, మీరు ఒక రోజు రెండు రోజులున్నా అక్కడ ఏదో ఒక చిన్న పైనైనా చూసుకోండి, మీరు చేయగలిగిన పని చెయ్యండి అన్నాడు ఆదిత్య. తప్పకుండా అబ్బాయి, నువ్వు అంతగా చెప్పాలా? చూస్తావు కదా, నీకు మాట రానేమో, ఒక్క 2 రోజులుండి వెళ్ళిపోతామంతే, చూడాలనిపించి వచ్చాం, చాలా నెలలైపోయింది దాన్ని చూసి, దానికి నేను చేసిన ద్రోహం గుర్తొచ్చి నిద్ర కూడా పట్టట్లేదు, అందుకే ఒకసారి చూద్దామని అంది ఉమ. హాసినికి ద్రోహం చేశారా మీరు? ఏంటా ద్రోహం అన్నాడు మాధవ్. అదంతా చాలా పెద్ద కథలే, ఇప్పుడు నువ్వు తెలుసుకోలేవులే, కానీ మమ్మల్ని అక్కడ దింపితే మా పాటలు మేం పడతాం అంది వెంకటలక్ష్మి. ఇద్దరినీ తీసుకువెళ్ళి మా పాటలు మేం పడతాం అంది వెంకటలక్ష్మి. ఇద్దరినీ తీసుకువెళ్ళి షూటింగ్ స్పాట్ దగ్గర దింపేసి, ఇటు నుండి తిన్నగా లోపలికి వెళ్ళండి, అక్కడ హాసిని అంటే ఎవరైనా చెప్తారు అని చెప్పాడు ఆదిత్య. వీళ్ళిద్దరూ దిగి లోపలికి వెళ్ళిపోయారు. ఆదిత్య, మాధవ్ ఇద్దరూ వెనక్కి వచ్చేశారు. చాలా దూరం వచ్చిన తర్వాత అక్కడ కారు ఆగిపోయింది. My God, petrol అయిపోయింది అన్నాడు ఆదిత్య. అయ్యో, చూసుకోలేదా తమ్ముడు అన్నాడు మాధవ్. అనుకున్నాను, వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ముందుకొచ్చేశాను. ఇప్పుడు ఎలా అన్నాడు. ఏముంది, ఏం పర్లేదు, డిక్కీలో వాటర్ బాటిల్ ఉంటుందిగా, నేను వెళ్ళి పెట్రోల్ పోయించుకుని వస్తాను, నువ్వు ఇక్కడ నిలబడు అని అటుగా వెళ్తున్న ఒక బండిని ఆపి బాటిల్ తీసుకుని వెళ్ళాడు మాధవ్. అక్కడ నిలబడి చూస్తుంటే దూరంగా ఇద్దరు పిల్లలు కూర్చుని కనిపిస్తున్నారు. పరిశీలనగా చూస్తే ఒక అబ్బాయిని ఎక్కడో చూసినట్టు అనిపించింది. ముందుకు నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ రోజు గ్రౌండ్లో దగ్గర క్రికెట్ ఆడుతున్నప్పుడు పలకరించిన అబ్బాయి మత్తులో తూగుతున్నట్టు ఉన్నారు ఇద్దరు పిల్లలు. మీ ఇద్దరు ఏం చేస్తున్నారు ఇక్కడ అన్నాడు వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్తూ. నువ్వెవర్రా, నేనేం చేస్తే నీకెందుకు, దొబ్బేయ్ అన్నాడు ఒక పిల్లాడు. మత్తులో జోగుతున్నట్టుగా ఉంది వాయిస్. వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారని అర్థమైంది ఆదిత్యకి. మాట్లాడకుండా అక్కడి నుండి వచ్చేసి తన కారు దగ్గర నిలబడి వాళ్ళనే పరిశీలనగా చూస్తున్నాడు. మాధవ్ వచ్చేలోపు వాళ్ళిద్దరూ స్పృహ లేకుండా పడుకొని ఉన్నారు. ఆదిత్య మాధవ్ని పెట్రోల్ పోయమని వాళ్ళని చూపిస్తూ, వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారు, ఆ పిల్లాడు నాకు తెలుసు, వాళ్ళని తీసుకువెళ్దామా అన్నాడు. ఎక్కడికి తీసుకువెళ్తావు అన్నాడు మాధవ్. మన రూముకి తీసుకువెళ్దాం, లేదంటే ఏదైనా హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేద్దాం అన్నాడు. అనవసరంగా ఏదైనా గొడవల్లో ఇరుక్కుంటున్నామేమో, ఇది ఎవరి ప్లాను అయి ఉండదు కదా అన్నాడు మాధవ్. లేదు, ఇక్కడ వరకు ఎవరు వస్తారు, ఎవరు ఉన్నట్టు లేరు కూడా చుట్టుపక్కల, తీసుకువెళ్దాంలే అన్నాడు ఆదిత్య. వెళ్ళి పిల్లలిద్దరినీ సాయం పెట్టి తీసుకొచ్చి వెనక సీట్లో పడుకోబెట్టారు. వాళ్ళ జేబులు వెతుకు, ఏదైనా పరసలాంటిది ఉంటే ఇంటి అడ్రస్ దొరుకుతుందేమో అన్నాడు ఆదిత్య. వాళ్ళిద్దరి దగ్గర పరసలున్నాయి, ఇదిగో చూడు వీళ్ళ అడ్రస్లున్నాయి అంటూ పరసలు చేతికిచ్చాడు మాధవ్. ఆదిత్య వాసంతికి ఫోన్ చేశాడు. అక్క, ఇక్కడ ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు డ్రగ్ తీసుకుని స్పృహ లేకుండా పడి ఉంటే నేను తీసుకొస్తున్నాను వాళ్ళని. అడ్రస్ ఉంది, తీసుకువెళ్ళి ఇంటి దగ్గర దింపేనా, లేదంటే ఏదైనా హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేయనా అన్నాడు. డ్రగ్స్ తీసుకున్నారని నువ్వెలా చెప్పగలవు అంది వాసంతి. నేను వాళ్ళ ముక్కు దగ్గర ఏదో పౌడర్ ఉండడం చూశాను, అందుకే డ్రగ్స్ అని ఫిక్స్ అయ్యాను అన్నాడు. అవునా, అయితే తిన్నగా వచ్చే చెప్తా, నేను నీకు లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడికి వచ్చేయ్ అని చెప్పింది వాసంతి. ఇంత చిన్నపిల్లలకి అసలు డ్రగ్స్ ఎవరు అమ్ముతున్నారో అంటూ తన ఫోన్ మాధవ్కి ఇచ్చాడు. చూడు, అక్క లొకేషన్ పంపిస్తుంది, ఆ లొకేషన్ నువ్వు చెప్తూ ఉండు, అలాగే వెళ్దాం అన్నాడు. ఇప్పుడు ఏం చేయమంటోంది? వెళ్ళి ఏ పోలీస్ స్టేషన్లో అన్నా అప్పచెప్పాలా ఏంటి అన్నాడు మాధవ్. ఏమో తెలీదు, తీసుకురమ్మంది, చూద్దాం అన్నాడు. వాసంతి ఇచ్చిన లొకేషన్ని మాధవ్ చెప్తుంటే ఇద్దరూ అక్కడికి వెళ్ళారు.
అక్కడ వాసంతి, లక్ష్మి ఉన్నారు. తీసుకువెళ్ళి ఆ పిల్లలిద్దరినీ వాళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళు అడ్రస్లు పట్టుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడే బాధ్యత ఆదిత్య తీసుకున్నాడు. లక్ష్మి వాళ్లను తన దగ్గరే పెట్టుకుని వాళ్ళకి స్పృహ వచ్చిన తర్వాత వాళ్ళకి డ్రగ్స్ ఎవరి దగ్గర నుండి కొన్నారు మొత్తం కూపీ లాగడం కోసం ఒక సీక్రెట్ ప్లేస్లో ఉంచింది. ఆదిత్య ఆ పిల్లల ఇంటికి వెళ్ళాడు అడ్రస్ వెతుక్కుంటూ. వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మా అని పిలవగానే ఒక ఆవిడ బయటకు వచ్చింది. అమ్మా, ఆదిత్య వాళ్ళ మదరా మీరు అని అడిగాడు. అవును, నువ్వు ఆదిత్య కదా, నువ్వేంటిలాగా రా, సారీ, రండి రండి అంది ఎక్సైటింగ్గా. నేను మీతో మాట్లాడాలని వచ్చాను, ఇక్కడ వినీత్ ఇల్లు ఎక్కడా అన్నాడు. ఇక్కడే మా పక్కిల్లే, పిలుస్తానుండు అని పక్కింటికి వెళ్ళి, అక్కా అక్క ఇలా రా, సినిమాల్లో నటిస్తాడు పిల్లాడు, ఆదిత్య గుర్తున్నాడా? ఇదిగో ఇతనే, మన పిల్లల కోసం వచ్చాడు, ఏదైనా సినిమా అవకాశమేమో, రా రా అంటూ లోపలికి తీసుకొచ్చింది. వాళ్ళు లేరు, వెధవలు ఎక్కడికో వెళ్ళారో ఏమో, ఇద్దరూ పొద్దుటనగా వెళ్ళారు, ఇంకా రాలేదు, ఈ మధ్య తిరుగుళ్ళు ఎక్కువయ్యాయి ఇద్దరికీ అంటూ వచ్చి ఇద్దరూ అక్కడ కూర్చున్నారు. మీరు ప్రశాంతంగా వినండి, మీ పిల్లలిద్దరూ డ్రగ్స్ తీసుకుంటున్నారు అన్నాడు ఆదిత్య. ఏంటి అన్నారిద్దరూ అదిరిపడినట్టు. నిజమే, స్పృహ లేకుండా ఉన్న స్థితిలో మేము వాళ్ళని తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాం అన్నాడు. అమ్మ బాబోయ్, డ్రగ్సే అంటూ ఇద్దరూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టారు. అమ్మా అమ్మా, మీరు సైలెంట్గా ఉండండి, వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది ఈ విషయం అందరికీ తెలిస్తే. మీ హస్బెండ్ లేరా అన్నాడు ఆదిత్య. ఆఫీస్కి వెళ్ళారు, ఇంకొక అరగంట పోతే కానీ రారు అంది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.